నమస్తే సార్.
నమస్తే.
సో మొత్తానికి పల్లవి ప్రశాంత్కి బెయిల్ అయితే దొరికింది. సో మరి తను ఎన్ని రోజుల వరకు బయట ఉంటాడు? సో కేసు మొత్తం కొట్టేశారా? ఇంకేమన్నా మళ్ళీ అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయా?
యా, పల్లవి ప్రశాంత్ గురించి మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. బుధవారం ఈవినింగ్ సిక్స్ థర్టీ ఆ టైంలో కొల్లూరు వాళ్ళ నేటివ్ విలేజ్ గజ్వేల్ దగ్గర అక్కడికి పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేశారు. బేసిక్గా అతని మీద కొం కొం మొత్తం కలిపి తొమ్మిది కేసులు పెట్టారు. ఆ తొమ్మిది కేసులు ఏంటంటే రైటింగ్ అంటారు, ఆర్ఐఓటి, రైట్ అంటే పబ్లిక్ని వేసుకొని ఒక గడబిడ క్రియేట్ చేసి గందరగోళం క్రియేట్ చేసి పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయడం. సో ఇటువంటి సెక్షన్ల కింద కేసు పెట్టారు. యాక్చువల్గా దీని మీద ఇతని అరెస్ట్ మీద బోత్ పాజిటివ్ నెగిటివ్ రెస్పాన్స్ వచ్చింది.
అవును.
ఒక పాజిటివ్ అంటే అరెస్ట్ చేయడం కరెక్టే అనే ఒక రెస్పాన్స్ ఏంటంటే ఇతని ఇతని వల్లనే ఆ గొడవలు జరిగాయి. ముఖ్యంగా అమర్దీప్, అశ్విని, గీతురాయలు వీళ్ళ కార్లు ధ్వంసం చేశారు, వాళ్ళని ఇబ్బంది పెట్టారు వాళ్ళ ఫ్యామిలీస్ని. తర్వాత ఆర్టీసీ బస్సులు మొత్తం ఆరు బస్సుల్ని అద్దాలు పగలగొట్టారు. తర్వాత పంజాగుట్ట ఏసీపీ వెహికల్ని, పర్సనల్ వెహికల్ని ధ్వంసం చేశారు. పోలీసు వ్యాన్ని ధ్వంసం చేశారు. సో ఇది కాకుండా చాలామంది అక్కడ చిక్కుకుపోయి గుంపుల్లో ఇదయ్యారు. ఇదంతా దేనికోసం అంటే pallavi prashanth కావాలని చెప్తే కూడా పోలీసులు, డీసీపీ స్వయంగా వచ్చి చెప్తే కూడా వినలేదు. ఆయన్ని ముందు అసలు ప వెనక గేటు నుంచి వెళ్ళమని పోలీసులు సజెస్ట్ చేశారు. బయటంతా జనం ఉన్నారు, ఇబ్బంది అవుతుందంటే అతను వినలేదు, ఫ్రంట్ గేట్లోనే వచ్చాడు. తర్వాత వాళ్ళ తమ్ముడు మహావీర్ వెళ్ళి రెండు అద్దె కార్లను పట్టుకొచ్చాడు. సో దాని వాటిని వద్దని వీళ్ళు చెప్పారు, కానీ వినలేదు. ర్యాలీ ఇక్కడ చేయకండి, మీరు వెళ్ళిపోండి అని చెప్తే కూడా వినకుండా ఆర్గ్యూ చేయడం, రైతు బిడ్డకి ఇదేనా మీరు ఇచ్చే మర్యాద, మాకు రైతు బిడ్డకి హక్కులు లేవా, ఇలా మాట్లాడడం. అంటే లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ బాగాలేదని పోలీసులు చెప్పినప్పుడు అతను వినలేదు. దానివల్లే ఇది గొడవలు జరిగాయి. అతను షేక్ హ్యాండ్ ఇచ్చిన ఒక అమ్మాయి కూడా జనంలో ఇరుక్కుపోయి అరిచింది గట్టి గట్టిగా. సో ఆ వీడియోలన్నీ బయట పెట్టారు పోలీసులు. సో ఆ వీడియోలో క్లియర్గా డీసీపీ చెప్తున్నాడు, రిక్వెస్టింగ్ అనే చెప్తున్నాడు ఆయన, కానీ ఇతను ఆర్గ్యూ చేస్తున్నాడు. డ్రైవర్కి కూడా చెప్తున్నాడు, డ్రైవర్ నువ్వు వెళ్ళకపోతే ఇక్కడ ప్రాణాలు పోయే ప్రమాదం ఉందని కూడా డీసీపీ హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే అంత గ్రేవ్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు ఇతను విన్నుంటే ఆ సమస్య ఉండేది కాదు, కానీ ఇతను వినలేదు. ఇతని పాయింట్ ఆఫ్ నుంచి ఇతను ఎందుకు వినలేదంటే అభిమానులు పెద్ద ఎత్తున వచ్చారు, వీళ్ళు కార్లు మా అద్దెకు తెచ్చుకున్నారు, ర్యాలీ చేయకపోతే అభిమానులు తనకి ఓట్లేసి గెలిపించారు, వాళ్ళు అప్సెట్ అవుతారు అన్న పాయింట్ మాత్రమే అతను ఆలోచించాడు.
దానివల్ల ఏమైందంటే పోలీసులకి కోపం వచ్చింది. ముఖ్యంగా సజ్జనార్ కేసు పెట్టాడు, అట్లాగే సుమోటోగా కూడా జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ కేసు పెట్టాడు. అంటే దీనికి కారణం ఏంటంటే ఇతను పోలీసుల మాట వినకుండా చేసిన దానివల్ల ఇది జరిగిందనేది అంతవరకు వాస్తవమే కావచ్చు. సో అందువల్ల ఇతను అరెస్ట్ చేయడం కరెక్టే అనేది కొంతమంది అభిప్రాయం. కానీ ఎక్కువ మంది ఏమంటున్నారంటే ఇదే ప్లేస్లో ఏ సెలబ్రిటీ ఉంటే, ఏ nagarjuna కొడుకు లేకపోతే ఇంకొకరు
ఎందుకు సార్ అంటే బిగ్ బాస్ కన్స్టెంటే వేరే వాళ్ళు ఉంటే
వేరే పెద్దోళ్ళు ఉంటే ఇది జరిగేదా, ఏ శివాజీ ఉంటే ఇలాగ శివాజీని అరెస్ట్ చేసేవాళ్ళ ఫర్ ఎగ్జాంపుల్ అనేది అడుగుతున్న ప్రశ్న. ఎందుకంటే ఎన్నిసార్లు ఇలాంటివి జరగలేదు, రాజకీయ నాయకులు ర్యాలీలు చేసినప్పుడు జరగలేదా, సినిమా వాళ్ళ ఫంక్షన్లు, స్టార్ల హీరోల ఫంక్షన్లు జరిగినప్పుడు గొడవలు జరగలేదా అనేది వాళ్ళు అడుగుతున్న ప్రశ్న. వాళ్ళని కూడా అలాగే చేస్తారా? యాక్చువల్గా వీళ్ళ నాన్న సత్యనారాయణ కూడా అదే ప్రశ్న అడుగుతున్నాడు.
అవును,
మా అబ్బాయి మేమేదో పేదోళ్ళం కాబట్టి మా అబ్బాయికి వచ్చిన ఈ పబ్లిసిటీని చూడలేక కొంతమంది యూట్యూబర్సు నెగిటివ్గా కామెంట్స్, నెగిటివ్గా ప్రచారం చేశారు. సో దానివల్ల ఈ ట్రోఫీ వచ్చిన విన్నర్గా సెలెక్ట్ అయిన ఒక ఐదు గంటల్లోనే మా ఆనందం అంతా ఆవిరైపోయింది, ఏడుపులే మిగిలాయి నాకు నా భార్యకి అని ఆయన వాపోతున్నాడు. సో అందులో కూడా వాస్తవం ఉంది. పోలీసులు ప్రతిసారి ఇలా ఖచ్చితంగా ఈ అబ్బాయి తప్పు అయితే కనిపిస్తుంది, కానీ పోలీసులు ప్రతిసారి ఇలా రియాక్ట్ అవుతున్నారా, ప్రతిసారి ఇలాగా అంత అర్జెంటుగా ఎన్ని సెక్షన్లు పెట్టి నాన్ బెయిలబుల్ సెక్షన్లన్నీ పెట్టి అరెస్ట్ చేస్తున్నారా అన్న ప్రశ్న కూడా వినిపిస్తుంది. సో ఏదేమైనా ఈ రెండిట్లో కూడా కొంత వాస్తవం అయితే ఉంది. పోలీసులు వాళ్ళ మీద కూడా రాజకీయ ఒత్తిళ్ళు, వేరే ఒత్తిళ్ళు ఉంటాయి కాబట్టి వాళ్ళు ప్రతి కేసులోనూ ఒకే రకంగా బిహేవ్ చేయలేరు. ఎందుకంటే పోలీసులు సర్వస్వతంత్రులు ఏం కాదు. ఇప్పుడున్న సిస్టంలో పోలీసుల మీద, పోలీ కింది స్థాయి పోలీసుల మీద <clears throat> వాళ్ళ బాసులు కంట్రోల్ ఉంటుంది, వాళ్ళ బాసుల మీద ఫై ఫైనల్గా పొలిటికల్ కంట్రోల్ ఉంటుంది. అంటే పోలీస్ సిస్టమ్ని పొలిటికల్ సిస్టమ్ అనేది కంట్రోల్ చేస్తుంది ఎప్పుడైనా. సో దాన్ని బట్టే ఉంటాయి. కాబట్టి ఒక పెద్ద సెలబ్రిటీ పిల్లలను లేకపోతే వాళ్ళను అరెస్ట్ చేయాలంటే పోలీసులు వెనక ముందు ఆలోచిస్తారు. ఎందుకంటే రేపు పొద్దున వాళ్ళకి ప్రెజర్ వస్తుంది, పైనుంచి ఏం తమాషాలు చేస్తున్నావా అది ఇది అన్నట్టుగా వాళ్ళకి వార్నింగ్స్ వస్తాయి. సో ఇటువంటి కేసుల్లో వార్నింగ్ రావు, పైగా పైనుంచి కూడా వీళ్ళకి పల్లవి ప్రశాంత్ని అరెస్ట్ చేయమని చెప్పారు. సో దానివల్ల ఏంటంటే మనం ఇదంతా కూడా అర్థం చేసుకోవాలి సిస్టంలో. సో సిస్టమ్ ఏం ఫెయిర్గా ఉండదు. మనం థియరీలో చెప్పుకున్నట్టుగా నేచురల్ జస్టిస్ అని, లేకపోతే న్యాయం ముందు అందరూ సమానమే అని, ఇవన్నీ మాటలకు బాగుంటాయి కానీ పుస్తకాల్లో చదువుకోవడానికి ప్రాక్టీస్లో అవేమి వర్కౌట్ అవ్వవు.
ఇక్కడ కూడా అన్ని రకాలు పనిచేస్తుంటాయి. ఈ ప్రశాంత్ అది అర్థం చేసుకోండాలి. పోలీసులు చెప్పినప్పుడు మనం వెళ్తే బెటర్ అనేది అతను తన పొజిషన్ అవన్నీ అర్థం చేసుకోవాలి సిస్టంలో, లేదా కొట్లాడాలి. అంతేగాని ఏడ్చు లేకపోతే మొత్తుకుంటే కుదరదు. నువ్వు కొట్లాడదలుచుకుంటే పోలీసు ఇలాగ నా మీద పెడుతున్నారని కొట్లాడచ్చు, నో ప్రాబ్లం. అలా కొట్లాడే వాళ్ళు బోల్డ్ మంది ఉన్నారు పోలీస్ వైలెన్స్కి వ్యతిరేకం. ఇవన్నీ కూడా ఏంటంటే side effects of celebrity status. ఒక ఊరికైనా రాదు ఒక సెలబ్రిటీ స్టేటస్, దాని సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ ఉంటాయి. అంటే ముళ్ళు గులాబీలు, గులాబీకి ముళ్ళు ఉంటాయి అంటారు కదా, అలాగే మనకు పైన గులాబీ కనబడుతుందని వెళ్తే ముళ్ళు కూడా గుచ్చుకుంటుంది. సెలబ్రిటీ స్టేటస్ కూడా అంతే. కొత్తగా ఒక అట్టడుగు వర్గం నుంచి సెలబ్రిటీ అవ్వాలంటే అంత ఈజీ కాదు. ఈజీగా బయటికి కనిపిస్తుంది కానీ టీవీల్లోనూ చూసేవాళ్ళకి it's very difficult thing. అక్కడ వరకు వచ్చాడు, ఖచ్చితంగా తను అప్రిషియేట్ చేయాలి, పట్టుదలతో సాధించాడు. అయితే ఈ సెలబ్రిటీ స్టేటస్ని ఎలా డీల్ చేయాలనే విషయంలో అతనికి ఎక్స్పీరియన్స్ లేదు, ఒక అండర్స్టాండింగ్ లేదు. మామూలు పెద్ద సెలబ్రిటీలు అనుకో వాళ్ళకి తెలిసి ఉంటుంది ఎలా డీల్ చేయాలి మన సెలబ్రిటీ స్టేటస్ని అని. అందుకని యూట్యూబర్స్తో కూడా అతను మాట్లాడే పద్ధతి కరెక్ట్గా లేకపోవడం కూడా కనిపిస్తుంది. వాళ్ళ ఇంటర్వ్యూలు అడిగినప్పుడు వాళ్ళతో కొంచెం మంచిగా ఉండడం అవసరం. అది కాకుండా నా నేను ఇప్పుడు ఇంటర్వ్యూలు ఏం చేసుకుంటా చేసుకోండి అన్నట్టుగా మాట్లాడానని కొంతమంది యూట్యూబర్స్ అంటున్నారు. అంటే కొద్దిగా అరోగెంట్గా మాట్లాడాడు. సో ఇదేంటంటే ఎవడు ఎప్పుడు ఎక్కడ హర్ట్ అవుతాడో తెలియదు మన వల్ల. అందువల్ల పబ్లిక్లో ఉన్నప్పుడు ఆ పబ్లిక్ ఇమేజ్ని ఎలా డీల్ చేయాలనేది చాలా అవసరం. ఏదేమైనా లక్కీగా ఇతనికి త్వరగానే బెయిల్ వచ్చింది. మామూలుగా అయితే అందరూ కూడా ఫోర్టీన్ డేస్ బెయిల్ రాదని అనుకుంటున్నారు. అయితే ఇక్కడ పిక్చర్లో బోలే అని ఇంతకుముందు దీంట్లో బిగ్ బాస్లో వెన్ అతను కూడా పార్టిసిపెంట్. సో అతను బోలే షాహిల్ అని మ్యూజిక్ డైరెక్షన్ చేశాడు, పాటలు పాడుతాడు, సింగరు. సో అతను రెండు మూడు రోజుల నుంచి ఇతను అరెస్ట్ అయినప్పటి నుంచి లాయర్లను తీసుకొని పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, ఎఫ్ఐఆర్ల కాపీలు తీసుకొని కోర్టులో వేయించడం, సపోర్ట్ చేశాడని చెప్తున్నారు. ఇంకొక వెర్షన్ ఏంటంటే nagarjuna కూడా వెనకుండి దీన్ని సపోర్ట్ చేసి హెల్ప్ చేశాడని కూడా ఒక వెర్షన్ వస్తుంది. ఎందుకంటే nagarjuna కూడా అది బ్యాడ్ డే అవుతుంది కదా. ఇతన్ని ఫస్ట్ టైం తెలుగులో ఒక బిగ్ బాస్లో పా పార్టిసిపెంట్ని అరెస్ట్ చేయడం అనేది ఫస్ట్ టైం. ఈ ఇలాంటి కాంటెక్స్ట్లో nagarjuna కూడా ఇబ్బందే. ఆల్రెడీ nagarjuna మీద కూడా విమర్శలు చేస్తున్నారు. మళ్ళీ సిపిఐ నారాయణ గతంలో కూడా చేశాడు, ఆయన కోర్టుకు కూడా వెళ్ళాడు ఆంధ్రప్రదేశ్లో హైకోర్టుకి దీన్ని బ్యాన్ చేయమని. ఇప్పుడు మళ్ళీ ఆయన రంగంలోకి దిగి అసలు పలా పల్లవి ప్రశాంత్ని కాదు అరెస్ట్ చేయాల్సింది, అరెస్ట్ చేయాల్సింది nagarjuna ని, బిగ్ బాస్ నిర్వాహకుల్ని. బిగ్ బాస్ నిర్వాహకులు ఏ వన్గా చేర్చండి, nagarjuna ఏ టూగా చేర్చండి అని ఆయన రెండు పేజీల లెటరు రాశాడు. సో అందువల్ల కూడా nagarjuna రంగంలోకి దిగి ఇది లాగితే ఇంకా ఇబ్బంది అవుతుంది, మనకు కూడా ఇబ్బంది అవుతుందని అతను వెనకుండి బోలేని పంపించి వెనకుండి అతనే చేశాడనేది కూడా ఒక వార్త వస్తుంది. అంటే ఇతను బయటికి తీసుకురావడం, ఎందుకంటే మామూలుగా అయితే ఈ కేసును చూసినప్పుడు నాన్ బెయిలబుల్ సెక్షన్ ఉన్నాయి కాబట్టి ఇతను త్వరగా బయటకు వచ్చే పరిస్థితి లేదు. అందుకనే రిమాండ్కి కూడా పెట్టేశారు జడ్జి గారు. అయితే కొంత nagarjuna చూసి మంచి లాయర్ని అది పెట్టి గట్టిగా ఇది చేయడం, అట్లాగే అవతల పోలీస్ ఆఫీసర్లతో కూడా చెప్పడం వల్ల అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ కూడా గట్టిగా ఆర్గ్యుమెంట్ వినిపించలేదు. ఎప్పుడైనా కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ కొంత సైలెంట్గా ఉన్నప్పుడు బెయిల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది. సో అలాగా వచ్చింది. బట్ కండిషన్ బెయిల్ ఇది, ఎవ్రీ సండే వెళ్ళి విచారణకు హాజరు అవ్వాలి. పదహైదు వేలు ఇద్దరు పూచికత్తు ఇచ్చారు. ఏదేమైనా ఇతనికి ఇది ఒక ఎక్స్పీరియన్స్ తీసుకొని దీని నుంచి అతను గుణపాఠం నేర్చుకుని మీడియాతో ఎలా వ్యవహరించాలి, పబ్లిక్ ఫ్యాన్ అసోసియేషన్తో ఎలా వ్యవహరించాలి, ఇవన్నీ చూసుకోవాలి. అయితే ఇప్పుడు అతను ఇంకొకటి ఏమనిపిస్తుందంటే ఇన్స్టాలో అతను దాదాపు వన్ మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. అక్కడ ఇమీడియట్గా పేరు మార్చాడని చెప్తున్నారు. మళ్ళీ వచ్చిన మళ్ళీ వచ్చిన స్పై టీమ్ అన్న పేరు ఏదో పెట్టుకున్నాడు అని చెప్తున్నారు. స్పై టీమ్ విన్నర్, మళ్ళీ వచ్చిన స్పై టీమ్ విన్నర్ అని అతను మార్చుకున్నాడంట పల్లవి ప్రశాంత్ నుంచి. ఎందుకంటే అతను గెలిపించింది స్పై టీమ్ కాబట్టి అనే గ్రూప్ అనమాట. సో ఏమైనా దీనివల్ల నాకు తెలిసి అల్టిమేట్గా ఫైనల్ రిజల్ట్ అతనికి మంచిగా జరుగుతుంది. ఎందుకంటే ఇంత పబ్లిసిటీ రాదు కదా. సో దీన్ని డీల్ చేయడం నేర్చుకుంటాడు అంతే.